కీర్తనల గ్రంథములో ఇరవై అధ్యాయం నాలుగో వాక్యం చదవగానే నీ కోరికని సిద్ధింపచేయను, నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక అనగానే మన కోరికలు, మన ఆశలు, మన మన యొక్క ఊహించుకున్నవన్నీ కాదు, దేవుడు అనుకున్నవి, దేవుడు చేయాలనుకున్నవి, దేవుని ప్లాన్లో ఉన్నవి వాటిని మన జీవితాల్లో జరిగిస్తూ ఉంటాడు. వీళ్ళకి అవకాశం ఉంది. ఎవరికి? ఎస్తేరుకి అవకాశం ఉంది తన కోరికను చెప్పుకోవడానికి. నెహెమ్యాకి అవకాశం ఉంది తన కోరికను, తన ఆశను చెప్పుకోవడానికి. వాళ్ళు ఎవరు అలాగా బిహేవ్ చేయలేదు. ఎందుకంటే నా ఆశ కంటే, నా కోరిక కంటే నా ప్రజల యొక్క క్షేమం, నా ప్రజలు మరి నా ప్రజలు రక్షింపబడడం ముఖ్యమని ఎస్తేరు అనుకుంది. అలాగే నెహెమ్యా గారు కూడా నేను విలాసవంతమైన భవంతిలో ఉండడం కాదు, నా దేవుని యొక్క దేవాలయం పాడైపోయింది, అది తిరిగి కట్టబడాలి, నా ప్రజలు పాడైపోయేవారు తిరిగి కట్టబడాలని తన ఆశల కంటే, తన ఆశయాల కంటే, తన ఉన్నతమైన ఉద్దేశాల కంటే దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఉద్దేశానికి విలువిచ్చిన వ్యక్తులుగా వారు ఉన్నారు. కనుకనే ఈరోజు ఎస్తేరు యొక్క చరిత్ర చదువుతున్నాం, నెహెమ్యా గారి యొక్క చరిత్ర చదువుతున్నాం, అట్ the same time Haman యొక్క చరిత్ర కూడా చదువుతున్నాం, అట్ the same time హేరోదియా కుమార్తె యొక్క చరిత్ర కూడా చదువుతున్నాం. ఇద్దరు వ్యక్తులు మనం చూస్తూ ఉన్నాం. హామాను ఏమయ్యాడండి? సర్వనాశనం అయిపోయాడు. తన ప్రా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, తన కుటుంబం అంతా నాశనం అయిపోయింది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మన కోరికలు, మన ఆశలు, మన ఉద్దేశాల కంటే దేవుని యొక్క కోరిక మన కోరిక అయితే, దేవుని యొక్క ఆలోచన మన ఆలోచన అయితే దేవుడు తప్పకుండా దాన్ని సఫలము చేసేవాడుగా ఉన్నాడు. ఇక్కడ ఎస్తేరు దేవుని ఆలోచన ప్రకారము పనిచేసింది. నెహెమ్యా దేవుని ఆలోచన చొప్పున ప్రవర్తించారు. మనం కూడా మన యొక్క విశ్వాస జీవితాల్లో దేవునికి అధిక ప్రాధాన్యత ఇచ్చేవారముగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.